గ్రామంలోని ఈ దుర్మార్గుణ్ణి గ్రామస్తులందరూ కలిసి కఠినమైన సమాధి శిక్ష వేసి పాతిపెడతారు. దీంతో గ్రామంలో ఆకస్మిక మరణాలు సంభవిస్తూ ఉంటాయి. అయితే ఈ వ్యక్తి తన కుమార్తెకు అనారోగ్యంగా ఉంటుందని మసీదు దగ్గర ఉన్న పకీరు దగ్గరకు తీసుకువస్తాడు. ఇప్పుడు పకీరు ఈ పాపను బాగా పరిశీలించిన తరువాత ఈమె తల్లిదండ్రులను అర్ధరాత్రి శ్మశాన వాటికలో ఒక నల్లకోడిని బలి ఇవ్వమని చెప్తాడు. దీంతో ఈ భార్యాభర్తలిద్దరూ కలిసి అర్ధరాత్రి పన్నెండు అవగానే శ్మశానం దగ్గరకు వెళ్లి నైవేద్యం పెట్టి ఒక నల్లకోడిని బలి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు. కాసేపటికి అదే శ్మశాన దారి గుండా ఒక కుర్రాడు వస్తూ ఉంటాడు. అయితే ఇతడు అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఈ దుర్మార్గుడి ఆత్మ చాలా ఉత్సాహంగా ఆ బలి ఇచ్చిన కోడిని తింటూ ఉంటుంది. దీంతో ఇతడు మరుసటి రోజు ఆ గ్రామ పకీరు దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్తాడు. ఇది విన్న తర్వాత పకీరు కూడా ఆశ్చర్యపోతాడు. ఇంతలో ఒక వ్యక్తి తన కూతురుకు వివాహం కుదిరిందని ఈ పకీరు దగ్గరకు వచ్చి పెళ్లి కార్డు ఇస్తూ ఉంటాడు. అప్పుడు పకీరు గ్రామంలో పరిస్థితులు బాగోలేదని నీ కూతురు పెళ్లి వాయిదా వేయని ఈ వ్యక్తితో చెప్తాడు. కానీ ఈ వ్యక్తి పకీర్ మాటలు పట్టించుకోడు. అయితే ఆ రోజు రాత్రి అకస్మాత్తుగా శ్మశానంలో ఉన్న ఈ దుర్మార్గుడి సైకిల్ ఒక్కసారిగా పైకి లేచి ఎవరూ తొక్కకుండానే తనంతట తానుగా ఊర్లోకి వచ్చి అర్ధరాత్రి సమయంలో తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ ఫోర్ అని కామెంట్ చేయండి.